చూస్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు చూసాం. ఇందులో శ్రీకృష్ణునిగా డాక్టర్ శ్రీ జీడి నాయుడు గారు నటిస్తూ ఉండగా, దుర్యోధనునిగా వై సురేష్ బాబు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఆఫీస్ అయిన తర్వాత నాటకానికి వచ్చారు. ఆయన వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ప్రవృత్తి రీత్యా నాటకాలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఆ అబ్బాయికి. ఈరోజు దుర్యోధనుడి పాత్రలో ఆయన చేస్తున్నారు. కర్ణుడిగా ఇప్పుడు నాతో భవానీ చేశారు సోమర స్వామి చౌదరి గారు. వారు మీ అందరికీ బాగా తెలుసు అని అనుకుంటున్నాను నేను. వారు కర్ణుడి పాత్రలో నటిస్తూ ఉండగా, ధృతరాష్ట్రుడు మరి ఒక ముఖ్య పాత్రలో వడ్డీ సూర్యప్రకాష్ గారు, సీనియర్ కళాకారులు మరియు రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి వారు, ఆయన నటిస్తున్నారు. అలాగే ద్రోణాచార్యునిగా నారాయణ గారు, వెంకట నారాయణ గారు నటిస్తూ ఉండగా, అశ్వత్థామగా మరి ఒక సీనియర్ కళాకారులు వారు శ్రీ దొంతి జంగయ్య గౌడ్ గారు, అలాగే సహదేవునిగా శ్రీ అంజుబాబు గారు మరియు విదురునిగా శ్రీ అప్పారావు గారు నటిస్తూ ఉన్నటువంటి ఈ పాత్రకి, ఈ ఈ నాటకానికి నిర్వహణ మరియు సంగీత నిర్వహణ రెండు కూడా, దర్శకత్వం కూడా మా గురువు గారు డాక్టర్ శ్రీనామ చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు. వారేనండి గురువు గారు అంటే. ఒకసారి అందరూ గట్టిగా. మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో పేరు మోసినటువంటి ప్రముఖ హార్మోనియం విద్వాంసుల్లో వారొకరు. ముప్పై సంవత్సరాల నుంచి కళారంగంలో రంగస్థల కళారూపాలన్నింటికీ కాకుండా వేరే వేరే రికార్డింగ్స్, తర్వాత ఆర్కెస్ట్రా, అయ్యప్ప స్వామి భజనలు అన్నీ ఒకటి అని కాదు. ఇప్పుడు మేము వృత్తిరీత్యా వేరే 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 ఉన్న, సపోజ్ నేను నేను డబల్ ఎంఏ అండి, పోస్ట్ గ్రాడ్యుయేట్ని నేను. అలాగే ఫిలిం సెన్సార్ బోర్డ్ మెంబర్గా టూ టర్మ్స్ చేశాను. మీకు అందరికీ చిరపరిచితమైన ఫిలిం దృశ్యం, దృశ్యం మొదటి దృశ్యానికి I'm one of the screening committee member అండి. అలాగే రేసు, అలాగే కిక్ టూ, ఇవన్నింటికి కూడా నేను సెన్సార్ చేశాను. ప్లస్ వృత్తిరీత్యా నేను రచయిత్రిని, దర్శకురాల్ని, ఎఫ్టీసీ తరఫున గవర్నమెంట్కి ఎన్నో డాక్యుమెంటరీస్ ఇవన్నీ డైరెక్ట్ చేసి ఇచ్చాను. మోర్ ఓవర్ అసలు ఇప్పుడు నేను చేస్తున్నది పౌరాణిక నాటకాన్ని పూర్తిగా నమ్ముకుని ఉన్నాను. దానికి చాలా రకాల కారణాలు ఉండొచ్చు. బట్ నేను అందరికీ చెప్పేది ఏంటి అని అంటే, నాటకం అనగానే ఇక్కడ అంటే అందరూ ఆస్వాదిస్తున్నారు, కానీ నాటకం అంటే ఎందుకో తెలియదండి, చాలా చిన్న చూపు జనంలో. నాటకాలు ఆడితే పాడైపోతారేమో, అలా ఏముండదండి. నాటకాలు ఆడకుండా కూడా బయట మేమంటే స్టేజ్ మీద కెమెరా ముందు ఆడతామేమో, మామూలుగా చాలామంది మామూలు నిజ జీవితాల్లో నాటకాలు ఆడేస్తూ ఉంటారు.
అలాంటి వాళ్ళకంటే మా కళాకారులు చాలా చాలా సహృదయులు. ఎందుకంటే వాళ్ళకి సున్నితమైన మనసు ఉంటుంది, ఎవ్వరు దాన్ని గాయపరిచినా తట్టుకోలేం. ముఖ్యమైన ఇది ఏమిటంటే వాళ్ళని వదిలేనా వదిలేస్తామేమో కానీ మళ్ళీ ఏదో కాళ్ళబేరాలకు వెళ్ళిపోయి. ఎందుకు చెప్తున్నాను అని అంటే పురాణాలును రామాయణ ఇతిహాసాలు భాగవతాలు ఇవన్నీ వినకుండా ఈ రోజుల్లో పిల్లల్ని అసలు మేము మొన్న ఒక కమ్యూనిటీలో నాటకం వేసాము వజ్రాస్ అని చెప్పేసి, అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్. వాళ్ళకి రాముడు అంటే తెలియదండి, మీరు నమ్ముతారా? రాముడు అంటే తెలియదు. ఈ పిల్లలకి తెలిసి ఉండొచ్చు, నాకెందుకో వీళ్ళకి తెలుసు ఏమో అనిపిస్తుంది నా మనసుకి, కానీ వాళ్ళకి రాముడు తెలియదు. వాళ్ళు అంటారు శ్రీకృష్ణ రాయబారం నాటకం ఆడుతుంటే వేషాలు వేసుకుని కృష్ణుడు ఎదురుగా పాడుతుంటే మీరు నాటకం గురించి ఆయన కృష్ణుడు అని ఇంట్రడక్షన్ ఇవ్వాలండి అని అంటోంది ఒక తల్లి, తల్లి పాత్రధారిణి వచ్చి. అంటే మేమన్నాము మరి కృష్ణుడు రాముడు కూడా తెలియకుండా పిల్లలు ఉంటారని నాకు ఇప్పుడు కొత్తగా తెలిసిందండి. కాబట్టి ఇంక ఇక్కడి నుంచి ఎక్కడ నాటకం ఆడినా కూడా మేము ఈయన రాముడు, ఈయన కృష్ణుడు, ఈయన ఆంజనేయుడు అని పరిచయం చేస్తాము తప్పకుండాను అని చెప్పేసి ఆ స్టేజ్ మీదే చెప్పడం జరిగింది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనకి ఎక్కువ ఆలస్యం లేకుండా రెండో దృశ్యంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఆల్రెడీ వినాయక స్వామి వారి దగ్గర ప్రసాదాలు కూడా వచ్చున్నాయి. బట్ అవి తినడం మనం మొదలు పెట్టాము అని అంటే ఇంక ఈ నాటకం మీద దృష్టి అటు డైవర్ట్ అవుతుంది. అంటే తిండి గురించి చెప్పట్లేదు, అందరము తిందాము. ఇది కూడా ఒక్క నలభై ఐదు నిమిషాలు గంటలో కంప్లీట్ చేసేసి తిందాము. ఇక్కడ విజ్ఞులు రసజ్ఞులు అయినటువంటి ప్రేక్షక మహాశయుల్ని చూసి ఈరోజు కళాకారులుగా మా హృదయం ఉప్పొంగింది. ఇది నా మనస్సులో నుంచి వస్తున్న మాట. నేను ఎప్పుడు ఎక్కడా చెప్పనండి, నా పని ఏదో నేను చేసుకుంటాను, నా నాటకం నేను ఆడుకుంటాను, వచ్చేస్తాను. దట్టు నేను ఆర్టిస్ట్గా బిజీగా ఉండడానికి, వేరే వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండడానికి కూడా అది ఒక కారణం అయి ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటి అని అంటే, యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చయద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే అన్నారు. అంటే మాచే వినిపించబడేటటువంటి, ఇక్కడ మేము అనుకోవచ్చు మీలో ఇవి మేం ప్రదర్శిస్తున్న నాటకాల గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని అనుకోవచ్చు, కానీ అది మా పొరపాటు అవుతుందండి. ఎందుకంటే మాకన్నా తెలివైన వాళ్ళు, మాకన్నా భక్తులు, మాకన్నా పురాణాల్ని ఇతిహాసాల్ని ఔ ఔపోసన పట్టిన వాళ్ళు మీలో చాలామంది ఉండొచ్చు. కాబట్టి నేనేం చెప్తున్నాను, భాషను ఔపోసన పట్టిన వాళ్ళు, యదక్షర పదభ్రష్టం, ఏదైనా ఒక అక్షరం పదభ్రష్టం చెందితే మాత్రాహీనం చేయద్భవేత్, ఇంత మాత్ర చిన్న మాత్ర అంతటువంటి ఒక తప్పు మా దగ్గర నుంచి దొర్లితే తత్సర్వం క్షమ్యతాం దేవా, ఆ సమస్తాన్ని క్షమించు పరమేశ్వర అని చెప్పేసి మీకు మరొక్కసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మేమేదైనా తప్పులు చేస్తుంటే మమ్మల్ని మన్నించాలని కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలతో మీ సాయి లక్ష్మి చాగంటి.